హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి గొల్లపూడి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా one సెంటర్కి దగ్గరలో ఒక అందమైన విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు బ్యాంక్ ఆక్షన్లో మార్కెట్ రేట్ కంటే కూడా చాలా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది Vijayawada to Hyderabad national highway road అండి. సో ఈ హైవే రోడ్డుకి దగ్గరగా తోటవారి టిఫిన్ సెంటర్ నుంచి లేదంటే కనుక వన్ సెంటర్ నుంచి ఈ రెండు వైపుల నుంచి కూడా మనం అయితే వెళ్ళవచ్చండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది తోటవారి టిఫిన్ సెంటర్ అండి. సో ఎదురుగా మనకి వడ్లమూడి ప్లాజా ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, ఈస్ట్ ఎంట్రన్స్తో ఉండే ఫ్లాట్ అండి. బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. రీసెంట్గా కట్టిన బిల్డింగే. ఏరియా పరంగా చెప్పనవసరం లేదండి, చాలా బాగుంటుంది ఏరియా. చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. Highway కూడా చాలా దగ్గరగా ఉండే ఏరియా అనమాట. ఇది 60 ఫీట్ రోడ్ అండి. సో ఇది కమర్షియల్ ఏరియా కాబట్టి కింద కమర్షియల్ షాప్స్ ఉంటాయి, పైన రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అయితే ఉంటాయండి. ఇందులో 1556 SFT తోటి 3 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ కాబట్టి కింద కార్ పార్కింగు, అదేవిధంగా చుట్టూ set backs, power backup generator, మనకి సెక్యూరిటీ, వాచ్మెన్, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయండి. అండర్ గ్రౌండ్ పార్కింగ్ అనమాట ఇదంతా కూడా. సో దీనికి అన్డివైడెడ్ షేర్గా 35 గజాలు రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారండి. సో ఈ ప్రాపర్టీ కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి 65,27,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది బ్యాంక్ ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి వాల్యూ అనేది మీకు 66 లక్షలు అవ్వచ్చు, 70 లక్షలు కావచ్చు, 75 లక్షలైనా కావచ్చు అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మార్కెట్ వాల్యూ ప్రకారంగా దాదాపుగా ఇక్కడ ఈ ఫ్లాట్ వాల్యూ కోటి రూపాయల వరకు వాల్యూ చేస్తుందండి. సో ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని రేట్ అనేది రీజనబుల్ అనిపిస్తే ఒకసారి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. ప్రస్తుతానికి లోపల వీడియో అవైలబుల్గా లేదు. సో వీడియో తీసుకొని ఆ వీడియో కూడా అప్లోడ్ అయితే చేస్తామండి. ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ మీ వరకు రావాలని చెప్పేసి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.